చూస్తున్నారు కదండి, ఈరోజు యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు మల్లెపూల మంట, మల్లెపూల తంట అని చెప్పి రకరకాలుగా వీడియోలు చేపెడతా ఉన్నారు, చేస్తూ ఉన్నారు, రకరకాలుగా పలు విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు స్త్రీలు స్పందించారండి? ప్రియా చౌదరి గారు, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, మీరు స్పందించారు కదా, అసలు మహిళలు అని షాలెంరాజు గారు ప్రస్తావించారా? మీరు విన్నారా? ఎందుకు మీ అంతట మీరు క్రియేట్ చేసుకుంటున్నారు? ఎందుకు మీరు అంతటా మీరు పులుముకుంటున్నారు? మహిళలు అనే ప్రస్తావన తీసుకురాలేదు. మీరు ఆర్టీవీ న్యూస్లో కానీ రాజ్ న్యూస్లో కానీ చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మహిళలు అని ఎక్కడ తీసుకొచ్చారు? పలు చోట్ల కూడా వీళ్ళు చదువు లేని వాళ్ళు అని వెక్కిరించి మాట్లాడారు. చదువు లేకపోతే జ్ఞానం ఉంది, వివేచన ఉంది, ఆలోచన ఉంది. మా దైవజనుడు మాకేం చెప్తున్నాడో మేము ఆలోచించుకోగలం, అర్థం చేసుకోగలం. ఏనాడు మా దైవజనుడు మాకు చెప్పింది ఎక్కడా తప్పుగా కనిపించలేదే, నీకెందుకు కనిపించింది? ఏదైనా అభ్యంతరం ఉంటే మేమే వెళ్ళి మా అన్నతో చెప్పుకుంటాం, లేదా మా అన్నే మాతో సంభాషణ చేస్తాడు కదా. మీరు వచ్చి మీకు అనవసరమైన వాటిల్లో ఏలు పెట్టి గెలుక్కునేటట్టుగా ఎందుకు చేస్తున్నారు? మీకు అంత అవసరమైంది? మిమ్మల్ని ఏమైనా అన్నారా? పూలు పెట్టుకున్నవారు బజారు స్త్రీలు అని మాట్లాడా? మాట్లాడలేదే. అక్కడ సంభాషణ సరిగా వినండి, సంభాషణ గురించి మీరు ఆలోచించండి. బుర్ర తక్కువ పనులు మాత్రం మీరు చెయ్యొద్దు. మీరు బాగా చదువుకున్నవారు కదా, తెలివి కలిగిన వారు కదా, జ్ఞానం కలిగిన వారు కదా, ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు? ఏమని మాట్లాడావో ఒక్కసారి మీ వీడియో క్లిప్పులు అన్నిట్లో చూసుకోండి. చదువు లేదు, బుర్ర తక్కువ వాళ్ళని నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అన్న గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావమ్మా? ఏంటి చెప్పుతో కొట్టాలా? అసలు నిన్ను దేనితో కొట్టాలి? అసలు నీకు అనవసరమైన వాటిల్లో తలదూర్చినందుకు నిన్ను దేనితో కొట్టాలి? నీకు సంబంధం లేని విషయాలలో నువ్వు తలదూర్చినందుకు నిన్ను దేనితో కొట్టాలి? బాటా చెప్పుతో కొట్టాలా, పారాగన్ చెప్పుతో కొట్టాలా? చెప్పమ్మా. అన్న ఏ రోజు ఏ స్త్రీని అవమానపరిచింది కానీ, ఏ స్త్రీని అగౌరవంగా మాట్లాడింది కానీ, ఏ స్త్రీని వ్యంగ్యంగా మాట్లాడింది కానీ ఎక్కడా లేదు. నీకేమైనా కనిపించినాయా? రుజువు చూపించి మాట్లాడు. ఈరోజు క్రైస్తవులు స్త్రీలు బయటికి వచ్చారు అని అంటే మీలాంటి పిచ్చి పట్టి మదం పట్టిన మత పిచ్చి వాళ్ళ వల్ల క్రైస్తవ స్త్రీలు బయటికి రావాల్సి వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, గళం విప్పాల్సి వచ్చింది. ఏ మీకు కాని దాన్ని మీరు ఎందుకు పులుముకుంటున్నారు? మీ గురించి ప్రత్యేకించి హిందువు మహిళలు అని ప్రత్యేకించి మాట్లాడా? క్రిస్టియన్స్ మహిళలు అని ప్రత్యేకించి మాట్లాడా? ముస్లిమ్స్ మహిళలు అని ప్రత్యేకించి మాట్లాడా? మాట్లాడలా. మాటలు అర్థాలు ముందు తెలుసుకొని మాట్లాడు, మాట్లాడిన దానిని వివేచించడం నేర్చుకో. అసలు మా అన్నను తప్పుపట్టి మాట్లాడుతున్నావు కదా, ఏం తెలుసు నీకు మా అన్న గురించి? మా అన్న స్థితిగతి గురించి నువ్వు మాట్లాడావే, ముందు నీ స్థితిగతి ఏందో చూసుకో. ఎలాంటి స్థితిలో వచ్చినా సరే 10 మందిని ఆదరించే స్థితిలో మా అన్న ఉన్నాడు. 10 మందికి లేదు అనకుండా పెట్టే స్థితిలో మా అన్న ఉన్నాడు. 10 మందిని ధైర్యపరిచే స్థితిలో మా అన్న ఉన్నాడు. ఏమనుకుంటున్నావో ఏమిటో, నువ్వేదో మీడియా వాళ్ళ మోచేతి నీళ్లు తాగి మనీ తీసుకుంటా నువ్వు మాట్లాడటం కాదు. మీ మీడియా వాళ్ళ సంగతి నాకు తెలుసు, మా అందరికీ తెలుసు. చదువు లేని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ మాటలు ఏంటి అనేది. అనవసరమైన వాటికి డిబేట్లు ఎందుకు చేస్తున్నారు? మా అన్న గురించి లేనిపోని నిందా ప్రచారాలు ఎందుకు చేస్తున్నాడు? పూలు పెట్టుకున్న స్త్రీలందరూ బజారు స్త్రీలను మాట్లాడా? మీరు వీడియో క్లిప్పింగ్ సరిగా చూడండి. బజారు సంబంధులు అన్నాడు. ఏ నువ్వేమన్నా బజారు మనిషివా? నీకెందుకు వచ్చింది అంత ఉలికిపాటు? నువ్వెందుకు పడుతున్నావు? ఎగిరి ఎగిరి పడుతున్నావు ఏంటి? మీకు సంబంధం లేని విషయాల్లో మీరు ఎలా తలదూర్చి చించుకొని మాట్లాడుతున్నావు ప్రియా చౌదరి? నీకు అనవసరమైన మాటలే కదా అవి. నీకు అనవసరమైన వాటిల్లోనే నువ్వు అంతలా చించుకొని మాట్లాడుతున్నావే. మరి మేము కూడా మా అన్న పక్షంగా మేము కదులుతున్నాం, మా అన్న పక్షంగా మేము మాట్లాడుతున్నాం. మా అన్న మాట్లాడిన దాంట్లో ఇంత కూడా తప్పు లేదని మేము వాదిస్తున్నాం. మీరు ఇంతగా మాట్లాడుతున్నారు కదమ్మా ప్రియమ్మ, నీ సనాతన ధర్మం గురించి ఏలెత్తి వ్యంగ్యంగా మాట్లాడాడు, స్త్రీలను అవమానపరిచాడు అని నువ్వు అంటున్నావు కదా. నీకు ఒక వీడియో క్లిప్ పెడతాను, బాగా కళ్ళు తెరిచి చూడు.
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ! పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ? దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు, చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి?
<laughs>
దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ? ఏంద్రా?
చూసావు కదా? మరి దీన్ని ఏమంటావమ్మా? దీని విషయం గురించి నువ్వేం మాట్లాడవా? ఏ మేమెంతో గౌరవంగా పూజించుకుంటున్నాం, ఆరాధించుకుంటున్నాం. మాకు లోకరక్షకుడిని జన్మనిచ్చినటువంటి తల్లిని మేము ఆరాధించుకుంటున్నాం. మరి ఆమెను అంత వ్యంగ్యంగా మాట్లాడినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నువ్వు మాట్లాడాలి, మేము అడిగిన దానికి నువ్వు స్పందించాలి. ఏ ఇంతగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావే, అసలు నీకేం పని? నీకు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు, కానీ ఖచ్చితంగా తెలిసే మాట్లాడుతున్నావు. నువ్వు మతాన్ని రెచ్చగొడుతున్నావు, మత ఉన్మాదుల్ని నీకు తెలిసే నువ్వు తయారు చేస్తున్నావు. ఏ మరియమ్మ తల్లి స్త్రీ కాదా? ఒక ఆడది కాదా? ఏంటి పిచ్చి కోతలు కూశాడు? ఏంది ఏమని కూశాడు? పూలు ఎక్కడ పెట్టుకోవాలి? వాడిని ఎత్తిన పెట్టు, లేకపోతే వాడికి ఇష్టమైన చోట నువ్వు వెళ్ళి పెట్టు. ఎక్కువగా మాట్లాడితే మేము తెగించి మాట్లాడగలం, మాకు చేతనవు. నీకు మాటలేనేమో, మాకు చేతలు కూడా చేతవు.
అధికారంగా మాట్లాడటం నీకే కాదు ప్రియమ్మ, మాకు చేతవు. ఇంకొకసారి క్రైస్తవ స్త్రీల జోలి గురించి, స్త్రీలను గురించి వ్యంగ్యంగా మాట్లాడిన, క్రైస్తవులు అని మతం పేరెత్తి మాట్లాడిన మర్యాదగా ఉండదు. మీలాంటి మదం పట్టిన మత పిచ్చి కుక్కలు వచ్చి ఏం చేస్తున్నాయో తెలుసా? విధ్వంసాలను సృష్టిస్తున్నాయి. ఆడదానివేనా? ఆలోచించి మాట్లాడు. నీతో పాటు ఇంకొకటి ఉంది, పారపళ్ళది. అనకూడదు కానీ నీకే కాదు బూతులు, మాకు వచ్చు. ఆ పళ్ళ మొహం దానికి చెప్పు, సనాతన ధర్మం ఏం నేర్పింది? పారపళ్ళదానా? నువ్వు మా పేరు చెప్పుకొని డబ్బులు సంపాదించుకుంటున్నావు, అది నీకు తెలుస్తుందా? మా వల్ల నువ్వు పోషించబడుతున్నావు, అది నీకు అర్థమవుతుందా? మాటలు జాగ్రత్తగా రాని. నీ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళలో ఒకడున్నాడు, వాడిని ముందు బయటికి లాగండి. ఏ హిందువులు మాట్లాడితే గొప్పగా చూసుకుంటారా? క్రైస్తవులు మాట్లాడితే తప్ప? అసలు ఏ రోజైనా క్రైస్తవులు పలానా స్త్రీ అని వ్యతిరేకంగా మాట్లాడిన రోజే లేదు. నువ్వు ఇప్పుడు మీరు ఎందుకు చించుకుంటున్నారు? ఆ కుక్కను లాగు, బయటికి లాగు. ఏమనన్నాడు? అనంతపురం పాస్టర్ గారి భార్య ఎప్పుడు నా దగ్గరకు వచ్చిద్దో అని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. కామాంధుడా, పనికి మాలిన వాడా, ఆడవాళ్ళ కోసం ఎదురు చూస్తుంటావంట్రా? అలాంటి వాళ్ళు బయట బజారుల్లో ఉన్నారు, ఎళ్ళు నీ కోరికలు తీర్చుకో. అంతేగాని గౌరవంగా ఉన్నటువంటి వ్యక్తుల మీద, గౌరవంగా ఉన్నటువంటి స్త్రీలని నువ్వు అవమానకరంగా మాట్లాడావు అంటే పద్ధతిగా ఉండదు. ఇది ఇంతటితోటే ఆగిపోయిందని నువ్వు అనుకోవద్దు. రెచ్చగొడుతున్నారు, మాటలు జాగ్రత్తగా రాని. క్రైస్తవ స్త్రీలారా, ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? గళం విప్పాల్సిన సమయంలో నిద్రపోతా ఉంటే ఎట్లా? మన పక్షంగా మనమే పోరాడుకోవాలి, మన పక్షంగా మనమే మాట్లాడుకోవాలి.